ఎందుకో మీతో ఒక విషయం మాట్లాడాలనిపించిందండి. ఈ మధ్య మా బంధువుల్లో ఒక అమ్మాయి చనిపోయిందనమాట. పెళ్ళవ్వలేదు. దగ్గర బంధువులు. ఆ కుటుంబంలో నలుగురు. అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు. అక్క చనిపోయింది. చిన్న వయసు. 25 ఏళ్ల వయసులోనే చదువులో సక్సెస్ అయిపోయింది. అబ్రాడ్ వెళ్ళింది. సంపాదన ఎర్నింగ్ వెళ్ళిపోయింది. 3 lakhs per month earning start అయింది. 1.5 ఇయర్ అయింది. కారణం ఏదైనా అవనివ్వండి. రోగం అవనివ్వండి, జీవితం అంతవరకే ఉంది, చనిపోయింది అనుకోనివ్వండి. ఏదైనా మృత్యువు వచ్చింది, చనిపోయింది. ఇండియా నుంచి అక్కడ అబ్రాడ్ నుంచి తీసుకొచ్చారు. కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. మతాన్ని బట్టి, సాంప్రదాయాన్ని బట్టి అన్నీ అయిపోయినాయి. కూర్చుంటే నేను ఆ అమ్మాయి న్యూమరాలజీ చూశానండి. చిన్న వయసులో ఏమీ అనుభవించకుండానే సక్సెస్‌కి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళ కుటుంబంలో అంత సాధించిన వాళ్ళు గానీ, అంత ఎర్నింగ్ అంటే ఆర్థికంగా బలపడిన వాళ్ళు గానీ లేరు. ఈ అమ్మాయి ఒక్కతే అనమాట. తమ్ముడు చదువుకుంటున్నాడు అనుకోండి. అమ్మా నాన్నది, అమ్మ తండ్రిది ఏదో నార్మల్ బిజినెస్ టైప్ చిన్నది. కానీ ఈ అమ్మాయి మంచి 25 ఇయర్స్‌లోనే పీక్ స్టేజ్‌కి వెళ్ళింది. మంచి సంపాదన, మంచి పొజిషన్‌కెళ్ళింది. ఇంకొద్ది రోజులు ఇంకా బాగుంటే ఇంకా సంపాదించుకొని తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తూ, తను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఒక ఫ్యామిలీకి సపోర్ట్‌గా ఉండేది. ఒక 25 ఇయర్స్‌కే అన్‌మ్యారీడ్‌గా ఉన్నప్పుడే మృత్యు వచ్చేసింది. రీసెంట్‌గా జరిగింది. ఒక 4-5 మంత్స్ అయిందనమాట. కూర్చొని ఆలోచిస్తే నాకు కొంచెం న్యూమరాలజీ తెలుసు, వాస్తు తెలుసు, కొంచెం జాతకాలు తెలుసు. న్యూమరాలజీ చూస్తే అమ్మాయి డేట్ అంతా బాగుంది. ఒకే ఒక్క చోట ఓడిపోయింది. మృత్యువు. అంటే మనకి సంబంధం లేదు. మనం వస్తాం, ఎమోషనల్‌గా ఫీల్ అవుతాం, బాధపడతాం, వాళ్ళకి కోఆపరేట్ చేస్తాం, సపోర్ట్‌గా కూర్చుంటాం, మోరల్ ఎమోషనల్‌గా సపోర్ట్ చేస్తాం. మనం బయట వాళ్ళం. ఎంత బంధువులైనా. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, అక్క, తమ్ముళ్ళు, అక్క చనిపోయిందనమాట. ఆ పాపది డేట్ ఆఫ్ బర్త్ చూస్తే జీవితంలో ఎక్కడ ఆగలేదండి. ఎక్కడ ఫెయిల్యూర్స్ లేవు. ఒకే ఒక్క జీవితంలో ఓడిపోయింది. అతి చిన్న వయసు. ఏమి అనుభవించకుండానే. అంటే ఆ కుటుంబంలోనే ఆ మనిషికి ఎందుకొచ్చింది మృత్యు? ఆ మనిషినే ఎందుకు దేవుడు ఎంచుకున్నాడు? ఆ మనిషినే ఏమీ అనుభవించనివ్వకుండా, ఆ ముగ్గురికి కూడా ఏ ఆధారం లేకుండా అమ్మాయిని ఎందుకు తీసేసాడు దేవుడు? అంత చిక్కని ప్రశ్న అండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ పాయింట్ ఇప్పుడు నా వయసును బట్టి నా తల్లిదండ్రులు చనిపోయారు. బాధపడ్డాను, ఏడ్చాను, కార్యక్రమాలు అయిపోయినాయి, ఆలోచన వచ్చింది, మళ్ళీ నా జీవితంలోకి వచ్చేసాను. తర్వాత అమ్మాయి కూడా చాలా బాగుంటుందండి. తెల్లగా బాగుంటుంది. ఎక్కడ జీవితంలో ఓడిపోలేదు. ఒకే ఒక్క పాయింట్ దగ్గర ఓడిపోయింది. మృత్యువు అనే ఆ సబ్జెక్ట్లో ఓడిపోయింది. చాలా బాధేసిందండి. ఆ పిల్ల బ్రతికుంటే ఆ కుటుంబానికి ఎంత సపోర్ట్‌గా ఉండేదో. అవును కదా! అంత పెద్దవాళ్ళైనా తల్లి, తండ్రి ఉన్నారు. ఇంకా ఒక నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ చేసేద్దాం అనుకున్నారన్నమాట ఆ పిల్లకి. తల్లి, తండ్రి బతికే ఉన్నారు. ఆమె కన్నా చిన్న ఆయన తమ్ముడు ఉన్నాడు. అక్కని పెకిలించేశాడు దేవుడు. తీసుకెళ్ళిపోయాడు. కారణం ఏదైనా అవనివ్వండి. జబ్బు అవనివ్వండి, యాక్సిడెంటల్ కేసు అవనివ్వండి, ఏదైనా అవ్వండి. కానీ ఇక్కడి నుంచి అబ్రాడ్ వెళ్ళి అబ్రాడ్‌లో చనిపోతే ఎంత బాధ పెట్టాడు దేవుడు ఆ తల్లిదండ్రులకి. ఏంటోనండి ఈ ఎమోషనల్ ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు కూడా ఇలాంటి స్టోరీ ఎక్స్‌పీరియన్స్ ఉంటే, స్టోరీ కాదండి, నిజమైన కథ ఎక్స్‌పీరియన్స్ ఉంటే ఎమోషనల్‌గా నాకు మెసేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?